తల్లి, ఇవాళ హ్యాపీ బర్త్డేనా?
ఉమ్ ఉమ్ నేను ఉమ్ నాన్న గిడ్డ ఆ గిడ్డ గిడ్డ ఆ అమ్మమ్మ ఉమ్ అమ్మ ఆగా చేతు
ఎవరిది? నీది కాదు, నాన్న. నీ పేరేం పేరు? స్నిగ్ధనా? నాన్న పేరు? శేఖర్. మమ్మీ పేరు? అమ్మ పేరు? అమ్మ పేరు అమ్మ పేరు హారిక. శేఖర్. స్నిగ్ధ.
గిడ్డ
నువ్వు స్కూల్ పోతావా?
ఆ ఆ ఆ అమ్మమ్మ దాదా నాని
పోవా? అమ్మమ్మ, తాత, నాని, తాతమ్మ,
దాదమ్మ
తాతమ్మ,
దాదమ్మ
మామ,
పుల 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 పుల
మామ. సరే పువ్వు కానీ మామ.
పాప
పాపనా? ఇది పాప. మామ, ఈ పాప చూపించిన.
ఈ పాప
మామ
మా పుల పుల అమ్మయ్య అత్తయ్య బావా దాదమ్మ ఆ ఈ
నువ్వు చెప్పు. మామయ్య, అత్తయ్య, బావా, తాతమ్మ. నీ ఐస్ ఏవి? ఐసు. అయ్యో చిన్న తల్లి, ఐస్ ఏవి కనిపిస్తలేవు.
ఆ
చూసుకో, ఉన్నాయి ఐసు.
పువ్వు పువ్వు పువ్వు
పువ్వ కానీ అత్తయ్యేది?
అడియా అత్తయ్య అమ్మయ్య పువ్వ
అత్తయ్య, మామయ్య, బాబియ్య. చింతల్లి బాబియ్య, బాబియ్య రాలేడా?
బాబు ఇబు ఇబు
అవును ఈ పువ్వునే కానీ బాబీయ్య వచ్చిండా?
ఆ ఆ
బాబియ్య రాలేడా? మామ, మామ వచ్చిండా?
ఉ ఆ ఆ ఆ ఆ
రాలేడా? అత్త వచ్చిందా? అత్త అత్త కూడా రాలేదా? మరి నేనెవరు?
ఆ నేనా నా
నేనెవరు? నేనెవరే?
బోజ
నేనెవరిని?
ఏ ఏ ఏ ఏ
సరే మరి నేను ఇంకా మా ఇంటికి పోతలే. ఏనే కానీ మా ఇంటికి పోతుంది ఇక.
ఏ
మరి పోవాలా? మా ఇంటికి పోవాలా చెప్పు.
ఆ ఆ
పోవాలా? ఓ పోవాలా వద్దా?
ఆ పువ్వు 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 పువ్వు
నోటితో చెప్పు. పువ్వులే కానీ పోవాలా చెప్పు చిన్న తల్లి.
ఏ
నేను ఇంటికి పోవాలా? పువ్వు కానీ సరే మరి ఇంకా మమ్మీని మేము పోయేస్తాం.
పాప పాప
పాప కానీ మరి మేము ఇంటికి పోవాలా చిన్న తల్లి?
అద్దు అద్దు
వద్దా? ఎన్ని డేస్ ఉండాలి ఇంకా?
టూ టూ
టూ డేస్ ఉండాలా? చాలా టూ డేస్. చింతల్లి చెప్పే.
అయ్యో
బావా అను.
బాబా బాబా
బావా ఆమ్ తిన్నావా?
ఆ బాబా ఉమ్
బావా బాగున్నావా? బాగున్నావా?
ఉమ్
బాలేడా? ఆమ్ తిన్నావా?
ఆ నానా నానా
చి చి నాన్నగాడు. నా ఇక్కడ చూడు నానా
నానా బాబా బాబా
హ్యాపీ. నువ్వు చెప్పు హ్యాపీ బర్త్డే చెప్పమ్మా.
అప్పి
ఇక్కడ చూడు.
Abu Abu
అబ్బో అబ్బోయ్ నాది మేకని ఎటకొచ్చిరు?
E J
ఎటకొచ్చిరు మేకని? జేజ తనకొచ్చిరా?
A two
ఎన్నికొచ్చిరు? two మేకలకు వచ్చిరా? ఇక్కడ చూడు నానా, happy birthday.
Nana Happy Abu
నువ్వు పెన్నుతో మొత్తం కాలికి రాసుకుంటున్నావు. అమ్మ వస్తే దెబ్బలేస్తుంది. అమ్మ నిన్ను ఎట్ట కొట్టిందమ్మా? అట్ట కొట్టిందా?
A
ఎందుకు కొట్టింది? జరాగా అమ్మ వచ్చినాక నేను కొడతా అమ్మని. కొట్టాలా?
Adu
వద్దా? ఎందుకేమని నిన్ను కొట్టింది కదా అమ్మ, మరి నేను కొడతా అమ్మని.
Da Da Da
కాలుకి రాసుకున్నావా? రాసుకుంటే మరి దెబ్బలేస్తా. నాన్న ఎట్లా కొట్టిండు?
E
ఇస్తా కానీ నాన్న ఎట్లా కొట్టిండు?
two three two two three three two Ah
నాన్న ఎట్లా కొట్టిండు? చిన్న తల్లి, నాన్న ఎట్లా కొట్టిండు నిన్ను?
తిన్నదా అమ్మమ్మ?
అట్ట కొట్టిండా?
ah Amma Amma
అమ్మ ఎట్ట కొట్టింది?
అమ్మ శుక్రవాత కొట్టిన నాన్నను
అట్ట కొట్టిందా?
ah
పుచ్చుకుంటుంది అది నువ్వు ఇట్లా కొట్టుకుంటే.
నాని కొట్టిందా నిన్ను?
three two two
Nani కొడుతుందా ఎప్పుడన్నా? నాని నాని కొట్టిందా?
Mummy
ఇంకా చాలాసేపు మాట్లాడాలి, తింటున్నా ఇంకా చాలే.
Mummy Mummy
నాన్న తిన్నావా?
bye చెప్పు మరి అందరికి, బాయ్ చెప్పు.
bye.
Bye.